Hello friends, anil ambani అని పేరు ఎప్పుడు విన్నారా? ప్రజెంట్ ఈ పేరు ఎవరికి తెలిసి ఉండకపోవచ్చు, but two thousand eight below వరల్డ్లో సిక్స్త్ రిచెస్ట్ పర్సన్. మరి ఇప్పుడు ఎందుకు ఎవరికి తెలియకుండా కనుమరుగైపోయాడు తెలుసా? అలాగే టూ థౌజండ్ ఎయిట్లో తన ఆస్తి విలువ ఫార్టీ సిక్స్ బిలియన్ డాలర్స్. అది అప్పట్లో పాకిస్తాన్ హాఫ్ జీడిపితో సమానం. మరి ఇప్పుడు తను అప్పులు కట్టలేక జైలుకి కోర్టుకి ఎందుకు తిరగాల్సి వస్తుంది? ఈరోజు ఈ వీడియోలో తను అప్ నుంచి డౌన్కి ఎలా పడిపోయాడు, దానికి రీజన్స్ ఏంటి, అవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్గా చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇక మొదలెడదాం. ఈ కథ రెండు వేల రెండు జూలై ఆరున వాళ్ళ తండ్రి మరణంతో మొదలైంది. వాళ్ళ తండ్రి చనిపోతూ ఇరవై ఐదు వేల కోట్ల ఆస్తిని వీరికి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. కానీ వెళ్లే ముందు ఆస్తి గురించి ఎవరికి ఏం చెప్పకుండా వెళ్ళాడు. కాబట్టి anil ambani, mukesh ambani ఇద్దరు టోటల్ బిజినెస్ని టేక్ ఓవర్ చేసుకున్నారు. వీరు బిజినెస్ టేక్ ఓవర్ చేశాక మొదటగా అనిల్ పవర్ జనరేషన్లో ఇన్వెస్ట్ చేద్దామని అన్నాడు. బట్ కానీ ముఖేష్ టెలికామ్ అని చెప్పాడు. ఇక్కడ వీళ్ళిద్దరు గొడవ స్టార్ట్ అయింది. బట్ కానీ వాళ్ళిద్దరి దగ్గర ఒక్క ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసే అమౌంటే ఉంది. మొత్తానికి ఫైనల్గా టెలికాం రంగంలో అయితే ఇన్వెస్ట్ చేశారు. అన్న mukesh ambani లైఫ్ స్టైల్తో పోల్చుకుంటే తమ్ముడు అనిల్ అంబానీది లైఫ్ స్టైల్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎలా అంటే అన్న ఫుల్గా బిజినెస్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే తమ్ముడు anil ambani వచ్చేసరికి సమాజ్వాదీ పార్టీలో ఎంపీగా జాయిన్ అయ్యాడు. కొన్ని రోజుల తర్వాత anil ambani ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు. బట్ తను వాళ్ళ ఇంట్లో ఎవరికీ ఇష్టం లేదు. ఎందుకంటే తను యాక్టర్ మరియు ఫ్యాషన్ డిజైనర్. బట్ అనిల్ ఇల్లు వదిలేసి వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డాడు. తర్వాత వాళ్ళమ్మ జోక్యం చేసుకొని ఆస్తిని రెండు వేల ఐదు జూన్ పద్దెనిమిదిన ఇద్దరికి సమానంగా పంచింది. అనిల్ వాటాగా అనిల్కి Reliance Communications, Reliance Capital and Reliance Power తన వాటా కింద వచ్చింది. వీటన్నిటిని కలిపి అనిల్ dhirubhai ambani గ్రూప్ అనే ఒక సంస్థను స్థాపించాడు. దానికి ఏడీఏజీ అని నామకరణం చేశాడు. తర్వాత నుంచి అనిల్కి తన సొంతగా నిర్ణయం తీసుకునే ఛాన్స్ వచ్చింది. ఏడీఏజీలో చాలా కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాడు. అలాగే ఎనభై వేల కోట్ల విలువ చేసే పవర్ జనరేషన్ని స్టార్ట్ చేశాడు. రిలయన్స్ క్యాపిటల్లో రెండు వేల కోట్లు ఇన్వెస్ట్ చేసి దాని గ్రోత్ని పెంచాడు. కొన్ని రోజుల తర్వాత రిలయన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీని స్టార్ట్ చేశాడు. వేల కోట్ల లోన్లు తెచ్చి ఇవన్నీ మొదలుపెట్టాడు. వెంటనే రిలయన్స్ కమ్యూనికేషన్ ఐపీఓ లాంచ్ చేశాడు. తన జీవితంలో చేసిన అతిపెద్ద డిసిషన్ ఇదే. అలాగే ఈ ఐపీఓ లాంచ్ తన జీవితాన్ని మార్చేసింది. ఈ ఐపీఓ లాంచ్ తర్వాత ఇండియాలో బిగ్గెస్ట్ టెలికమ్యూనికేషన్గా రిలయన్స్ అవతరించింది. ఇది ఫినిష్ అయిన వెంటనే రిలయన్స్ పవర్కి కూడా ఐపీఓ లాంచ్ చేశాడు. అప్పుడు వాళ్ళ అన్నతో సమానంగా రెండు వేల ఏడుకి నాలుగు లక్షల కోట్లు సంపాదించాడు. ఆస్తి పంపకం తర్వాత ఇద్దరూ సమానంగా ఎదిగారు. నెక్స్ట్ టూ థౌజండ్ ఎయిట్లో అనిల్ సంపాదన ఇరవై బిలియన్ డాలర్స్ నుంచి నలభై రెండు బిలియన్ డాలర్స్కి చేరుకుంది. అనిల్ జీవితంలో టూ థౌజండ్ ఎయిట్ చాలా కీలకమైంది. ఎందుకంటే ఈ ఇయర్లో తన ఆస్తి డబుల్ అయింది. అలాగే వరల్డ్లో సిక్స్త్ రిచెస్ట్ పర్సన్గా అవతరించాడు. తను ఇంత ఎత్తుకు ఎదగడానికి కారణం వేగంగా బిజినెస్ని ఎక్స్పాండ్ చేయటం. తను చేసిన తప్పుల్లో అది ఒకటి.
కానీ anil ambani తన లైఫ్లో ఎప్పుడూ ఊహించి ఉండడు ఈ సంవత్సరం తనకి ఎలా ముగుస్తుంది అని. అలాగే టూ థౌజండ్ ఎయిట్ ఫైనాన్షియల్ ఇయర్లో తొమ్మిది వేల కోట్ల ప్రాఫిట్ని ఆర్జించాడు. కానీ తన సంపాదనలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఒక్క కంపెనీ నుంచే వచ్చింది, అది కూడా రిలయన్స్ కమ్యూనికేషన్. రెండు వేల ఎనిమిది తర్వాత అన్ని టెలికమ్యూనికేషన్స్ త్రీ జీ నుంచి ఫోర్ జీకి అప్గ్రేడ్ అయ్యాయి. కానీ రిలయన్స్ కమ్యూనికేషన్ మాత్రం అవ్వలేదు. ఎందుకంటే అప్పటికే చాలా అప్పులు చేసి కంపెనీని డెవలప్ చేశాడు. కొన్ని నెలల తర్వాత రిలయన్స్ కస్టమర్స్ అందరూ ఎయిర్టెల్ మరియు వోడాఫోన్కి ట్రాన్స్ఫర్ అవడం మొదలుపెట్టారు. ఇది తనకి మొదటి దెబ్బ. రెండోది రిలయన్స్ పవర్ ప్రాజెక్ట్ అయిన దాద్రి అండ్ షాబీ రెండు గ్యాస్ నుంచి పవర్ని జనరేట్ చేస్తాయి. కానీ ఆ గ్యాస్ని సప్లై చేసేది బ్రదర్ ముఖేష్. మొదట్లో వీరిద్దరి మధ్య ఉన్న అగ్రిమెంట్ వలన పర్ యూనిట్ని రెండు పాయింట్ మూడు డాలర్లకి mukesh ambani అనిల్కి ఇచ్చేవాడు. కానీ కాలం గడిచే కొద్దీ రేట్లు మారుతూ ఉన్నాయి. అప్పుడు ముఖేష్ పర్ యూనిట్ని ఫైవ్ డాలర్స్కి పెంచాడు. అప్పుడు ముఖేష్ బాంబే కోర్టులో కేసు వేశాడు. బట్ బాంబే కోర్టు మాత్రం ముఖేష్కి అనుకూలంగా తీర్పు ఇచ్చింది. వేరే దారి లేక అధిక ధరకి గ్యాస్ కొనలేక పవర్ ప్రాజెక్ట్ని క్లోజ్ చేశాడు. తన ఏడీజీఏలోని ముఖ్యమైన రెండు కంపెనీలు దివాలా తీయటం వల్ల తన అప్పులు ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్లకి చేరుకుంది. అప్పటికి కూడా అనిల్ తన రూట్ని చేంజ్ చేయలేదు, బిజినెస్ని ఎక్స్పాండ్ చేయడం మొదలుపెట్టాడు. పిపావ్ డిఫెన్స్ అనే ఒక కంపెనీని రెండు వేల కోట్లు పెట్టి కొనేశాడు. బట్ అప్పటికే ఆ కంపెనీకి ఆరు వేల ఏడు వందల కోట్ల అప్పు ఉంది. తర్వాత ఆ కంపెనీని రిలయన్స్ డిఫెన్స్గా పేరు మార్చాడు. కానీ దాని గురించి ఎటువంటి నాలెడ్జ్ లేదు. ఆ క్లయింట్స్కి టైం టు టైం డెలివరీ చేయలేకపోయాడు. అప్పులేమో ఒక పక్క పెరిగిపోతున్నాయి. కాబట్టి దీనిని కూడా షట్ డౌన్ చేయక తప్పలేదు. తర్వాత రెండు వేల పదహారులో వచ్చిన జియో వలన అన్ని టెలికమ్యూనికేషన్స్ కొట్టుకుపోయాయి. ఆ సమయంలో రిలయన్స్ టెలికమ్యూనికేషన్ టూ పర్సెంట్కి పడిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు స్వదేశీ టెలికాం అండ్ ఎరిక్సన్కి ఇవ్వవలసిన అప్పు నాలుగు వందల యాభై మూడు కోట్లు చెల్లించమని కోరింది, లేదా మూడు నెలల జైలు శిక్ష విధిస్తామని వార్న్ చేసింది. తన అప్పులు తీర్చడానికి తన వద్ద ఎటువంటి ఆస్తులు లేవని కోర్టులో చెప్పేశాడు. వెంటనే తన అన్న mukesh ambani ఆ నాలుగు వందల యాభై మూడు కోట్ల అప్పుని పే చేశాడు. రెండు వేల ఇరవైలో Reliance communication పూర్తిగా దివాలా తీసింది.
In a sharp suit and tie, Jai Anmol shook hands with a who's who of India Incorporated, including Deepak Parekh of H D F C and Rahul Bajaj of Bajaj Group.
అప్పటికి తన అప్పులు అలాగే ఉన్నాయి. ఎంతసేపు పేషెన్స్గా వీడియోని చూసేందుకు thank you friends. అలాగే మీకు ఈ Information నచ్చినట్టయితే షేర్ చేసి ఛానల్ subscribe చేసుకోండి friends.
For most of the evening, Jai Anmol, the elder of the two